నేను ఎప్పుడు కూడా కష్టాలు నష్టాలు మీతో పంచుకోవాలి నా ఆలోచన ఒకటి ప్రతి ఒక్క కుటుంబానికి అండగా ఉండాలనేది నా కోరిక మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలనేది నా సంకల్పం అందుకే మొన్న ఎన్నికల్లో చూశాను నా జీవితంలో ఎప్పుడు కూడా అలాంటి ఎన్నికలు చూడలేదు నేను మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి పోటీ చేశాం కలిసి పోటీ చేసి నిలబెట్టిన అందరూ గెలిచారు తొంభై మూడు శాతం గెలిచారు అంటే మీలో ఎంత ఉత్సాహం ఉందంటే ఎక్కడ చూసినా కూటమి అభ్యర్థుల సింబల్ కనపడిస్తే మీరంతా ఓట్లేసే పరిస్థితికి వచ్చారు గుద్దుడే గుద్దు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు నాకే ఆశ్చర్యం వేసింది మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తొంభై నాలుగులో రాలేదు ఎనభై మూడులో రాలేదు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిందంటే మీలో ఉండే చైతన్యం మీరు పడిన కష్టాలు ఇప్పుడు నవ్వుతున్నారు ఐదేళ్ళు మీ ముఖంలో నవ్వు కూడా చూడలేదు నేను మేము మాకు ఆ ఇబ్బందులే పాపం శ్యాంబాబు ఇక్కడ రావాలంటే భయపడేవాడు అంటే అంత దుర్మార్గంగా రాజకీయం జరిగింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా హత్యా రాజకీయాలు పోలీసుల వేధింపులు ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడే స్వేచ్ఛ లేకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి గ్రామాల్లో ఎక్కడ కూడా లాండ్ ఆర్డర్ లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు నేను నాలుగోసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవి ఏమన్నా కొత్త కాదు తొంభై ఐదులోనే సమైక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నాను ఇప్పుడు చూస్తా ఉంటే మొన్న అదే అన్నాను కుర్రాళ్ళు అరుస్తున్నారు తొంభై ఐదు సిబిఎన్ అని అదే చూపించాలనుకుంటున్నా ఇప్పుడు ఆ రోజు నేను పరిగెత్తి పరిగెత్తా అధికార యంత్రాంగాన్ని పరిగెత్తిచ్చాను ప్రజలకు కూడా ఒక విజన్ ఇచ్చాను నేను అనుకున్నవన్నీ కూడా జయప్రదం చేశాం కష్టాలుంటాయి ఇబ్బందులుంటాయి కానీ ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఇబ్బందుల్లో కూడా కష్టాల్లో కూడా సంక్షోభంలో కూడా మనం కొంత ఆలోచన చేసి బయటపడే పరిస్థితి రావాలి మొన్నే మీరు చూస్తే నేను ముఖ్యమంత్రి అయితే నేను అనుకున్న డబ్బులుంటాయని చిల్లి గవ్వలేదు ఎక్కడ మొత్తం దోచుకొని వెళ్ళిపోయాడు జలగా మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నేను అందుకే ఆయన ఒక మాట అన్నాను ఎస్కోబార్ అన్నాను ఎస్కోబార్ అంటే కొలంబోలో పెద్ద స్మగలర్ మామూలు స్మగలర్ కాదు ఏంటి స్మగల్ అంటే మామూలు కాదు డ్రగ్ స్మగలర్ మందు పదార్థాలను అమెరికాకు స్మగల్ చేసేవాడు ఎవరైనా మాట్లాడితే రెడ్డి మరి ఎగిరిపోయేవాళ్ళు అలాంటివన్నీ చేసేవాడు అలాంటి వ్యక్తేతను మీరు నేను చాలామంది నా జీవితంలో రాజకీయాలు చూశాను కానీ ఇలాంటి వ్యక్తిని ఎప్పుడు నేను చూడలేదు మీరే కాదు నేను కూడా అనుభవించాను అంటే సొంత బాబాయినే లెక్క పెట్టుకోకపోతే మిమ్మల్ని నన్ను లెక్క పెట్టుకుంటాడా అని మిమ్మల్ని అడుగుతున్నా